హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకు అర్థమవుతుంది. కొత్త వాళ్ళు హైనెక్ బ్లౌజ్ కట్ చేసుకుంటప్పుడు ఈ టూ మిస్టేక్ చేస్తారు. బ్యాక్ పార్ట్లో టూ మిస్టేక్స్, ఫ్రంట్ పార్ట్లో టూ మిస్టేక్స్. ఆ టూ మిస్టేక్స్ ఏంది అసలు అంత కట్ చేస్తారు, కానీ ఇక్కడ చిన్న పాయింట్ అయితే మర్చిపోతున్నారు. ఆ పాయింట్ ఏందో చూద్దాము. ఫస్ట్ వీడియో ఫస్ట్ మనము అయితే ఫస్ట్ ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని హై నెక్ అన్నప్పుడు కొంచెం స్ట్రేట్ కట్టే కట్ చేసుకుంటాం కదా, ఆ స్ట్రేట్ కట్ని మనం క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలి చూడండి. ఇగో ఇలాగా మన క్లాత్ ఇక్కడికి వెళ్ళి బ్యాక్ పార్ట్ తీసుకొని వచ్చి ఇక్కడ స్ట్రేట్గా ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేయాలి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు చుట్టూ డ్రా చేసుకోవాలి. మొత్తం చుట్టూ డ్రా చేసేసి చూడండి. ఇలాగా ప్రతి పాయింట్ ఈవెన్ ప్రతి పాయింట్ డ్రా చేయండి. ఈ సైడ్ కుట్ల దగ్గర, చంక దగ్గర మొత్తం డ్రా చేసి దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. పెట్టేసి ఫస్ట్ పాయింట్ ఏం చేయాలంటే మనం మైనస్ టూ ఇంచెస్ అయితే చేయాలి. ఈ పాయింట్లు అన్నీ మీకు తెలుసు, కానీ వేరే టూ మిస్టేక్స్ ఏం చేస్తారో అవి చూద్దాం. ఫస్ట్ కొత్త వాళ్ళు మెయిన్ బేసికల్లా కొత్త వాళ్ళు తప్పు చేస్తారు. ఈ తప్పు అస్సలు చేయకండి. ఫస్ట్ మైనస్ టూ ఇంచ్ చేసినాం కదా. సెకండ్ పాయింట్ వచ్చేసి మనం కొలత బ్లౌజ్ తోటి మనం అన్ని బ్లౌజులకైతే చంక లోతు తీసుకుంటాం. చంక లోతు వల్ల మనకు కరెక్ట్ వస్తుంది. హై నెక్ మాత్రం చంక లోతు ఎలా తీసుకోవాలి, ఇగో మూడు వేసినామా, ఇంకా వెనుక వెనుక చెప్దాం ఇప్పుడు. అంటే ఆ సైడ్ కుట్లు వేయాలి. ఇగో ముందు భాగం నెక్ ఇలా కట్ చేసుకున్నాం కదా, నెక్కు ఎక్కడి వరకు పెట్టుకున్నామో అదొక లైన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వాళ్ళ నెక్కు ప్రకారంగా ఇక్కడ మనం ఖర్చుకు వదిలిన ప్లేస్ నుంచి స్టార్ట్ చేయాలి. నాకు ఒక ఆమె కామెంట్ చేసింది, ఈజీగా నెక్ ఎలా కట్ చేయాలంటే హై నెక్ కాదు డీప్ నెక్కి ఎలా కట్ చేయాలో నేను చెప్తాను, మీకు క్లారిటీగా అర్థమయ్యే విధంగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఇగో ఇలా సర్దుకోండి. సర్దుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఉక్స్ పట్టి వరకు ఎక్కడ వచ్చిందో అక్కడ మార్క్ పెట్టుకోండి. దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ప్లస్ ఉక్సు పట్టి నుంచి మన మెయిన్ ఇగో ఇక్కడ డాట్ ఎక్కడికి ఉందో అక్కడ మార్క్ పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ ఇక్కడ షోల్డర్ వైపు నుంచి మనకు డాట్ ఎంతవరకు ఉందో అలా మార్క్ పెట్టేసుకోండి. మళ్ళీ కింది వైపు ఎంతవరకు ఉందో అలా మార్క్ చేసుకోండి. పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్స్ అన్నీ కలపండి. ఫస్ట్ ఇక్కడ వరకు అయితే మీరు కరెక్ట్ చేస్తారు. ఇది ఈ పాయింట్ ఇలా కలపాలి స్కేల్ తోటి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా కలపాలి. ఇక్కడికి ఉంటుంది, మనం ఈ టూ పాయింట్స్ ఎక్కువ వేయాలి. ఇలా కరెక్ట్గా కలుపుకుంటూ ఇలా కలుపుకోండి. కలిపి ఈ పాయింట్ అనేది మనకు చెస్ట్ పాయింట్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ వరకు కరెక్టే, మనం నెక్ ఇక్కడ వరకు వచ్చింది, నెక్ కూడా ఇలా డ్రా చేయాలి. హై నెక్ అన్నప్పుడు ఈ మెయిన్ లైన్ కంటే మనం హాఫ్ ఇంచు ఇలా బయటకు తీసుకొచ్చి లోపలికి అన్నట్టు లోపలికి తీసుకొచ్చి మనం క్లాస్లో డ్రా చేయండి. హై నెక్ అన్నప్పుడు కంపల్సరీ ఇది ఇలా చేయాలి, ఎందుకంటే వాళ్ళకు హై నెక్కే ఇచ్చిన వాళ్ళకైతే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇగో ఇలాగా ఇలా లోపలికి వచ్చింది కాబట్టి ఇలా లోపలికి వచ్చింది కదా, అలా అన్నట్టు మనకి ఇది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాంటి స్కేల్ ద్వారా మనం హైనెక్ రౌండ్ అనేది కరెక్ట్గా గీసుకోండి. ఇలాగా ఇలాగా రౌండ్ గీసుకోండి. ఇంతే. ఎట్లా రౌండ్ గీసుకున్నారు కదా. మనము ఇప్పుడు చెప్పుకునే పాయింట్లు టూ పాయింట్స్. ఆ టూ పాయింట్స్ ఇక్కడే ఉంటాయి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనము ఏం మిస్టేక్ చేస్తామంటే high neck blouse half inch లోపలికి జరిగి డీప్ రావడం వల్ల మనకి హుక్స్ పట్టి దగ్గర లూజ్ వస్తుంది. ఆ లూజ్ రాకుండా ఈ షేప్ తీసిన పాయింట్ నుంచి మనము హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి లోతు తీయడం. లోతు హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి నేను చెప్తాను, ఒక నిమిషం వెయిట్ చెయ్యు. హాఫ్ ఇంచు లోపలికి తీసుకొని ఈ భుజం దగ్గరకు వచ్చే వరకల్లా స్ట్రేట్గా సమానంగా కలవాలి. కలిసిన తర్వాత దీంట్లో నుంచి మనం ఈ బ్యాక్ తీసిన మార్కులో నుంచి హాఫ్ ఇంచు మైనస్ చేయాలి. ఇలా పెట్టుకుంటే ఏం ప్రా ఏమొస్తుంది అంటే ఈ ప్లేస్లో ఈ షోల్డర్ ఈ ప్లేస్లో మనకు లోతు అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తా. ఈ ప్లేస్కు మనం ఇదే మార్కు హాఫ్ ఇంచు లోతు తీయడానికి ఇగో ఇంత డిఫరెంట్ ఉంటుంది. ఇది తీయడం వల్ల మనకు బ్లౌజు లోత్ అనేది కరెక్ట్ వస్తుంది. ఈ ప్లేస్లో బుగ్గ రాదు. ఈ రెండు తీయడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. భుజం మన నెక్ అనేది క్లోజ్ కాదు అన్నట్టు. ఎంత అంటే మీరు బోటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఒక్కసారి ఈ టూ పాయింట్స్ అయితే మీరు యూజ్ చేసుకోండి. ఇక్కడ ఇలా పాయింట్ పెట్టుకోండి, ఇక్కడ ఇలా పాయింట్ పెట్టుకోండి, ఇక్కడ ఇలా పాయింట్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి చిన్న పాయింట్స్ తోటి టూ పాయింట్స్, వన్ పాయింట్, ఈ టూ పాయింట్. ఈ టూ పాయింట్స్ మిస్టేక్ చేయడం వల్ల కొత్త వాళ్ళకు బ్లౌజ్ అయితే అస్సలు కుదరదు. మన షాప్లో ఆల్రెడీ అన్నీ మనకు స్టే కటింగ్ వీడియోలు మొత్తం మన బ్లౌజ్ కటింగ్ వీడియోలే ఉంటాయి, స్టిచ్చింగ్ వీడియోలు ఉంటాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అది వీడియోలు మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.